చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి రైస్లకి ఈ విధంగా ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు బీరకాయ పచ్చి పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. పచ్చిమిర్చి, ఆనియన్స్, 2 టమాటో, పెరుగండి. ఇదేమో నువ్వుల పౌడర్, ఇదేమో ధనియాల పౌడర్, కరివేపాకు, సాల్ట్, అల్లం వెల్లిగడ్డ, పోపు, ఆవాలు అండి. ఇప్పుడు ఏం చేయాలి ఫ్రెండ్స్, ఇవి ఏం చేయాలంటే ఇప్పుడు బీరకాయ ఉంది కదా, పచ్చిమిర్చి, ఈ రెండు మిక్సీ పట్టుకురావాలండి. పట్టుకోవాలి ఈ రెండు. ఇప్పుడు ఈ పేస్ట్ని దీంట్లో వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్ పోసుకోవాలండి. పప్పు వేసుకోవాలి. మిర్చి, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలండి. పోపు దినుసులు, ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్టు, పచ్చి వాసన పోయిందాక దీన్ని ఫ్రై చేయాలండి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి, కరివేపాకు, టమాటోస్. ఇప్పుడు ఈ పేస్ట్ ఉంది కదా, బీరకాయ పచ్చిమిర్చి కలిపిన పేస్ట్ ఉందిగా, ఈ మొత్తం పచ్చి వాసన పోయిందాక బాగా కలుపుతూ కలుపుతూ ఒక 10 మినిట్స్ ఇలానే సిమ్లో పెట్టి ఉండాలండి. అప్పుడప్పుడు ఇది కలుపుతూ ఉండాలి, పచ్చివాసన పోయిందాక. సాల్ట్ వేసుకోవాలి. నువ్వులు కొబ్బరి పొడి ఉంది కదా, దీంట్లో కొన్ని వాటర్ పోసుకొని దీంట్లో వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు ఉడికింది కదా, ఫైనల్గా వచ్చేస్తే ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఫైనల్గా వస్తే కొత్తిమీర వేసుకోవాలి. చూడండి బీరకాయ పచ్చి పచ్చడి ఏ విధంగా ఉంది, చాలా టేస్టీగా ఉంటుంది, భలే ఉంటుందండి. ఇది చపాతీకి కానీ వేడి వేడి రైస్కి బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ట్రై చేయండి. చూడండి ఎంత బాగుందో. ఫైనల్గా వస్తే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
చూడండి, భలే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా చేయండి. ఎప్పుడు బీరకాయ కర్రీ, బీరకాయ పచ్చి పచ్చడి ఇలా కర్రీ చేసే కంటే ఈ పచ్చి పచ్చడి చేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ట్రై చేయండి. ఊరించే బీరకాయ పచ్చి పచ్చడి అండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో కొంచెం నెయ్యి వేసుకోవాలి, చాలా బాగుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి పిల్లలకి పెట్టండి, భలే తింటారు. ఎప్పుడు బీరకాయ కర్రీ కాకుండా పచ్చి పచ్చడి కూడా ఇలా బాగుంటుంది. ఎందుకంటే పిల్లలకి ఇట్లా పెడితే వెరైటీ వెరైటీ కర్రీస్ చేసి పెడితే బాగుంటుంది. ఎప్పుడు బీరకాయ కూర కాకుండా ఇలా పెట్టండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది. మీరు ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చేసుకోండి ఫ్రెండ్స్. చాలా టేస్ట్ ఉంది. Thank you so much.